Muslim లకు Quran ప్రబోధం. విశ్వాసులారా, అల్లాను, ఆయన ప్రవక్తను, ఆయన తన ప్రవక్తపై అవతరింపజేసిన దానిని, అంతకు పూర్వము అవతరింపజేసిన వాటిని అనగా తౌరాత్, జబూర్, ఇంజీలను విశ్వసించండి. దేవుడిని, ఆయన దూతల్ని, ఆయన గ్రంథాల్ని, ఆయన ప్రవక్తల్ని, ప్రళయ దినాన్ని విశ్వసించడానికి నిరాకరించిన వాడు మార్గభ్రష్టత్వములో పడి బహుదూరం కొట్టుకుపోయినట్లే అంటుంది quran సూరా నాలుగు ఒక వంద ముప్పై ఆరు. వారు ఈ గ్రంథాన్ని, గతంలో మా ప్రవక్తల ద్వారా మేము పంపిన గ్రంథాలన్నిటినీ తౌరాత్, జబూర్, ఇంజిల్ లను తిరస్కరిస్తున్నారు. త్వరలోనే వారికి తెలుస్తుంది. అప్పుడు వారి మెడలకు గుదిబండలు కట్టి సంకెళ్లతో బంధించి సలసల మరిగే నీటి దగ్గరకు ఈడ్చుకెళ్లడం జరుగుతుంది. ఆ తర్వాత నరకాగ్నిలో విసిరి వేయబడతారు. ఇంజిల్ ప్రకటన. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే. ఆయన క్రీస్తు యేసు అనగా ఈసా అల్ మసీహ్ అనేటువంటి నరుడు. ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చి సాక్ష్యము యుక్తకాలమందు ఇయ్యబడెను. ఒకటో తిమోతి రెండవ అధ్యాయము ఐదు నుంచి ఆరు వరకు. ప్రభువైన యేసు అనగా రబ్ ఈసా తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్నిజ్వాలలతో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని, మన ప్రభువైన యేసు అనగా రబ్ ఈసా సువార్తకు లోబడని వారికిని, bible బోధకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు ఆ దినమున తన పరిశుద్ధులయందు మహిమపరచబడుటకును, విశ్వసించిన వారందరి యందు ప్రశంసించబడుటకును ప్రభు రబ్ వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమును దండన పొందుదురు. ఒకటో తెస్సలోనిక గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు నుంచి పది.